అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, భారత్ చైనా స్నేహ గీతిక, సరిహద్దులు వద్దు, మిత్రత్వమే ముద్దు, వివాదాలతో బంధాలు పాడు చేసుకోవద్దు, కలిసి నడవడమే ఇరువురికి శ్రేయస్కరం, డ్రాగన్ ఏనుగా కలిసి నాట్యం చేయాలి జిన్పింగ్, మూడో దేశ కోణం నుంచి మన బంధాన్ని చూడకూడదు, పరస్పర విశ్వాసంతో ముందుకు వెళ్దాం మోడీ, సామరస్యపూర్వకంగా ఇద్దరు నేతలు చర్చలు, రెండు దేశాల్లోనే రెండు వందల ఎనభై కోట్ల మంది సంక్షేమానికి కృషి చేద్దామని పిలుపు. భారతదేశంలో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలైన చైనా, భారత్ ఇవి రెండు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని పదుల సంవత్సర శతాబ్దాల నుంచి కూడా ఈ రెండు వీటి మధ్య శత్రుత్వం ఉంది. ఈ శత్రుత్వాన్ని మూడో దేశం ఫలితంగా ఫస్ట్ నుంచి కూడా శత్రుత్వం ఏర్పడి ఉంది, అంటే పాకిస్తాన్. దాని అమెరికా పుణ్యమా అంటూ ఇప్పుడు ఎప్పటి నుంచో శత్రువులుగా ఉన్నటువంటి రెండు దేశాలు కూడా కలవాలని, స్నేహబంధాన్ని చాచి వాణిజ్యాన్ని మెరుగుపరుచుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇది మంచి శుభావహం, ఆహ్వానించదగ్గ విషయం. ఇరువురు కలిసి నడవడం ఇద్దరికీ శ్రేయస్కరము. డ్రాగను ఏనుగు రెండు కలిసి కూడా నాట్యం చేయాలి అని జిన్పింగ్ మాట్లాడటం, ఈ మూడో దేశ కోణం నుంచి మన బంధాన్ని చూడకూడదు అని కూడా జిన్పింగ్ మాట్లాడటం కొద్దిగా ఆలోచించదగ్గ విషయం, ఆశ్చర్యకర విషయం. అంటే మూడో దేశం అంటే పాకిస్తాన్, అంటే పాకిస్తాన్కి ఎప్పుడూ కూడా చైనా మిత్రదేశంగా ఉంటుంది. పాకిస్తాన్ మన మీద పాకిస్తాన్ ఎగదోలటంలో చైనా పాత్ర కూడా ఉంది. కాబట్టి దాన్ని మీరు మనసులో పెట్టుకోగాకండి అని చె అని చైనా మనకు చెప్పడం దాని అర్థం. డ్రాగన్ అంటే చైనా, ఏనుగంటే భారత్, ఈ రెండు కలిసి నాట్యం చేయాలి అని కోరటం జరిగింది. మోడీ కూడా పరస్పరం విశ్వాసంతో ముందుకెళ్దాం, సామరస్యపూర్వకంగా ఇద్దరు నేతలు చర్చలు జరిపి రెండు దేశాల్లో ఉండే రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళ సంక్షేమానికి మనం కలిసి కృషి చేయాలి అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఇది కేవలం అమెరికా పుణ్యమే. అమెరికా ఒక రకంగా తాత్కాలికంగా మనకి మనల్ని ఇబ్బంది పెట్టినా కూడా ఇది దీర్ఘకాలంలో మనకి చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే ముందు ముందు ఇట్లా ఇట్లా ఈ విధంగా అందరూ బెదిరిస్తూ పోతూ ఉంటే మనకి మనం ఇబ్బంది పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ చర్యలు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఇబ్బందులన్నీ కూడా తాత్కాలికమే, దీనికి ప్రజలు కూడా సహకరించాలి.
ఇంధనం బాగుందా? పెట్రోల్ డీజిల్ నాణ్యతపై ప్రశ్నించవచ్చు, ఫిర్యాదులు కూడా చేయవచ్చు. ఇది వినియోగదారుల హక్కు. హెచ్ఆర్సీ చైర్మన్ నియామకం ఎప్పుడో? వైకాపా ప్రభుత్వం హయాంలో పలు తప్పిదాలు, పదిహేను వేలకు పైగా పెండింగ్ కేసులు. ఇంతవరకు హెచ్ఆర్సీ చైర్మన్ను నియమించకపోవడం కొంచెం ఇబ్బందికరమైన విషయం. త్వరగా వీలైనంత వరకు హెచ్ఆర్సీ చైర్మన్ని ప్రభుత్వం నియమించాలి. పిఎం కుసుమ్ టూ పాయింట్ జీరోలో నాలుగు లక్షల కనెక్షన్లు, ఇరవై ఐదేళ్లలో ఆరు వేల మూడు వందల యాభై కోట్లు మిగులు. మొదటి దశ మినీ సౌర ప్రాజెక్టులకు బిడ్లు కొలిక్కి. పిఎం కుసుమ టూ పాయింట్ జీరోలో నాలుగు లక్షల కనెక్షన్లు అనేవి ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఐదేళ్లలో ఆరు వేల మూడు వందల యాభై కోట్ల మిగులు బడ్జెట్ అనేది ఉంది. మొదటి దశ మినీ సౌర ప్రాజెక్టులకు బిడ్లన్నీ కూడా కొలుక్కు వచ్చినాయి. అంటే సౌర విద్యుత్ మీద ప్రభుత్వం చేసేటటువంటి అందరూ ఇళ్ళకి సూర్యఘర్ పథకం కింద, పిఎం సూర్యఘర్ పథకం మీద కనెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. వాటి మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకు ముందు కంటే ఇప్పుడు సౌర విద్యుత్ వాడకం అనేది పెరిగింది. నాణ్యత లేని ఎరువులతో నిలువు దోపిడీ. ఏలూరు జిల్లాలో పల్లెల్లోకి తెచ్చి విక్రయాలు, వాటిలో కొన్ని పొలాల్లో వేసి నష్టపోతున్న రైతులు. యూరియా డిమాండ్ని ఆసరా చేసుకుని కొంతమంది యూరియాని కూడా నాణ్యత లేకుండా కల్తీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏలూరు జిల్లాలో పల్లెల్లోకి తెచ్చి కూడా యూరియాని విక్రయిస్తున్నారు. అది వాడిన రైతులు కూడా నష్టపోవడం జరుగుతుంది. వరద గోదావరి జోరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో కాటన్ ఆక్విడక్ట్కు దిగువ వరద నీరు. గోదావరి ఉప్పొంగి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇది ఇంకా కొన్ని రోజుల పాటు వరద కొనసాగేటటువంటి అవకాశం కూడా ఉంది. సెప్టెంబర్లోనూ దంచికొట్టుడే. వరుస అల్పపీడనాలు, విస్తారంగా వర్షాలు. సెప్టెంబర్లో కూడా ఎక్కువ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాబో రోజుల్లో వరుసగా అల్పపీడనాలు పడేటటువంటి అవకాశం ఉందని వాతావరణ పరిశోధనా కేంద్రం కూడా చెబుతుంది. పోలవరం పనుల తీరుపై సంతృప్తి, ముగిసిన విదేశీ నిపుణుల బృందం సమీక్షలు. ఇంతలా వరదలో కూడా పోలవరం పనులు ఆగకుండా పనులు జరుగుతూ ఉన్నాయి. కాపర్ డ్యామ్ పనులు, డయాఫ్రమ్ వాల్ పనులు, సీపేజీ ఆగి ఆపేటటువంటి పనులు. ఈ పనులు చూసి విదేశీ నిపుణుల నిపుణుల బృందం కూడా సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తున్నది. భరోసా ఎట్ the rate of జీతాల ఖాతా, ఉద్యోగుల కోసం బ్యాంకులు ప్రమాద బీమా పథకాలు. ఖాతా తెరిస్తే చాలు ఇరవై లక్షల నుంచి కోటి వరకు ప్రయోజనాలు. ఈ ఉద్యోగులకు బ్యాంకులు ఇచ్చే ఖాతాల నుంచి కొత్తగా ఇన్సూరెన్సు అంటే ప్రమాద బీమా సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక రకమైన మంచి వాతావరణమే, ఉద్యోగులకు చాలా ప్రయోజనం చేకూర్చేటటువంటి అంశం. గణపతి ఉత్సవాల్లో విషాదం, ఆరుగురు మృతి. పశ్చిమ గోదావరి జిల్లాలో ట్రాక్టర్ దూసుకెళ్లి నలుగురు దుర్మరణం. పాడేరులో ఎస్యూపీ అదుపు తప్పి ఎస్యూవి అదుపు తప్పి మరో ఇద్దరు. ఈ గణపతి ఉత్సవాల్లో నిమజ్జన కార్యక్రమంలో ఊరేగింపు సందర్భంగా వివిధ కారణాలతో ఆరుగురు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే C M C B N at the rate of thirty Nara Chandrababu Naidu అనే నేను. అంటే ఈ రోజుకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టి, ఫస్ట్ ముఖ్యమంత్రి పదవి చేపట్టి ముప్పై సంవత్సరాలు అయింది. తొలిసారి ముఖ్యమంత్రి అయింది ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు. పలుమార్లు పడి లేచిన కెరటంగా సంచలనం సృష్టించడం జరిగింది. ఓడిపోయిన ప్రతిసారి కూడా కొత్త ఉత్సాహంతో, కొత్త విధానాలతో మళ్ళీ తిరిగి మెజార్టీతో గెలుపొందడం, ప్రపంచ నాయకుడిగా ఎదగటం మనం చూస్తూనే ఉన్నాము. దీని గురించి సపరేట్గా మనం ఒక వీడియో కూడా చేసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు యొక్క జీవితం చాలా ఆదర్శవంతమైంది, చాలా మందికి కూడా రోల్ మోడల్ లాంటిది అనమాట. కాబట్టి ఇటువంటి నాయకుల యొక్క జీవిత చరిత్రని, జీవిత విధానాన్ని అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరిహద్దు లేని బంధం, సమస్యను సహేతుకంగా తేల్చుకుందాం. సరిహద్దు సరిహద్దు సమస్య మన బంధానికి అడ్డు రావద్దు, రాకూడదు. ఇరు దేశాల మధ్య వాణిజ్యాన్ని పెంచుకుందాం. శత్రువుల్లా కాదు, అభివృద్ధి భాగస్వాములుగా రాజకీయ వ్యూహాత్మక కోణాలలో సాగుదాం. ప్రధాని మోడీ, చైనా అధ్యక్షుడు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ నిర్ణయం. ఇది రకంగా మంచి నిర్ణయమే. అమెరికా దయ వల్ల ఇద్దరి మధ్య సంబంధాలు కూడా మెరుగుపడటం ఆహ్వానించదగ్గ విషయం. అమెరికా కాలేజీలు కుదేలు, విదేశీ విద్యార్థుల రాకకు బ్రేక్, అరవై వేల కోట్ల పెట్టుబడి రాబడికి గండి, ట్రంప్ విధానాలతో తీవ్రమైన నష్టం. ట్రంప్ దుందుడుకు చర్యలు, ఆ అనాలోచిత నిర్ణయాలు తీసుకోవటం వల్ల అమెరికా ఎక్కువగా నష్టపోతుంది. ఎందుకంటే విదేశీ విద్యార్థులతో అమెరికా కాలేజీలన్నీ కలకల్లాడాయి. ఎక్కువగా విదేశీ విద్యార్థులు ఎయిటీ పర్సెంట్ భారతదేశం నుంచే పోతుంటారు. ఈ వీటి వల్ల అమెరికా కాలేజీలకి రాబడి వస్తుంది, ప్రభుత్వానికి రాబడి వస్తుంది. దాదాపు అరవై వేల కోట్ల పెట్టుబడులకి గండిపడినట్లు కూడా తెలుస్తుంది. ట్రంప్ అనాలోచిత నిర్ణయాల వల్ల విద్యార్థులు అమెరికా పోవటం పూర్తిగా ఆగిపోవటం జరిగింది. కాబట్టి దీనివల్ల అరవై వేల కోట్ల డబ్బు వాళ్ళు కోల్పోయినట్టు, నష్టపోయినట్టు కూడా తెలుస్తున్నది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ముఖ్యమైన విషయాలు. మరొక కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.